దేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. పశ్యైతాం పాండుపుత్రాణామాచార్య మహతీం చముం వ్యూఢం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. ఓ ఆచార్య, మీ బుద్ధికుశలుడైన శిష్యుడగు ద్రుపద తనయుని ద్వారా దక్షతగా ఏర్పాటు చేయబడినటువంటి పాండుసుతుల గొప్ప సేనను చూడండి. ఇక్కడ దుర్యోధనుడు ఒక పక్కా రాజకీయ నాయకుడిలాగానే ఆయన వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఏంటి అంటే ద్రోణాచార్యుల వారికి ద్రుపదునికి వైరం ఉంది. అందుకని చెప్పి మీ శిష్యుడు ద్రుపద కుమారుడు అంటే ఎప్పుడైతే వాళ్ళ వైరాన్ని కొంచెం గుర్తు చేసినట్లయితే ఈయనలో కొంచెం ఉత్సాహం వస్తుంది యుద్ధం చేయడానికి. ద్రోణాచార్యులు ద్రుపదులు ఇద్దరు కూడా ఒకే గురుకులంలో విద్య నేర్చుకున్నారు, మంచి స్నేహితులు కూడా. అయితే ద్రుపదుడు ఏంటి అంటే పెద్ద రాజు, ఈయన బ్రాహ్మణుడు. ద్రోణాచార్యుల వారికి చాలా దారిద్రము, బీదరికము. ఒకసారి ఈ అశ్వత్థామ పుట్టినప్పుడు పాలకు కూడా చాలా దుర్భరమైనటువంటి పరిస్థితి, చాలా దారిద్ర్యం. సరే, నా స్నేహితుడు చాలా గొప్ప రాజుగా ఉన్నాడు కదా, సహాయం కోరదామని చెప్పి వెళ్ళి ఆయన దగ్గర దర్బార్లో అయ్యా స్నేహాన్ని వ్యక్తపరిస్తే ఆయన అన్నాడు, నీకు నాకు సంబంధం లేదు, నేను సమ ఉజ్జీలతోనే స్నేహం చేస్తాను అని చెప్పి ద్రోణాచార్యులు వారిని అవమానించాడు. అప్పుడు ఈయన ఈ పాండవులకి కౌరవులకి గురువు అయ్యాడు. తర్వాత ద్రుపదుడితోటి యుద్ధం చేసి రాజ్యాన్ని గెలుచుకున్న తర్వాత రాజ్యం అంతా తను కుంచుకోలేదు. ఏమన్నాడు అంటే, మన స్నేహానికి నేను చాలా విలువ ఇస్తాను, మన స్నేహం ఉండాలంటే సమ ఉజ్జీలుగా ఉండాలన్నావు కదా, ఈ రాజ్యాన్ని రెండుగా విభజించి సగభాగం నేను ఉంచుకొని సగభాగం నీకు ఇస్తాను, అప్పుడు ఇద్దరు సమానం అవుతాం, అప్పుడు మనం స్నేహితులుగా ఉండొచ్చు. అంటే ద్రోణాచార్యుల వారి యొక్క ఆలోచన ఎంత ఉన్నతమైందో చూడండి.
ఈ అవమానంతో రగిలిపోయినటువంటి ద్రుపదుడు పెద్ద యజ్ఞం చేసి ఒక కుమారుని పొందాడు, ద్రోణాచార్యుణ్ణి సంహరించేటువంటి సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తిని. ఇక్కడ సత్యాసత్యాలు తెలియకుండా మన ధర్మంలోనే మన పురాణాల్లోనే మనమే, స్వామి ప్రభుపాదులు వారు చెప్తారు, ఈ హైందవ ధర్మంలో ఉన్నటువంటి దురదృష్టం ఏంటి అంటే మన ధర్మాన్ని మనమే కించపరుచుకుంటాం, మన ధర్మాన్ని మనమే కించపరుచుకుంటాం, మన ధర్మంలో మనమే లోపాలని ఉన్నాయి అని చెప్పి నలుగురికి తెలియపరుచుకుంటాం మనం. కానీ యాక్చువల్గా ఇక్కడ లోపాలు ఏం లేవు. ఇప్పుడు ఇదే ద్రోణాచార్యుడు ఈ ద్రుపదుని యొక్క కుమారుడు ధృష్టద్యుమ్నుడు వచ్చి నాకు విద్య నేర్పించండి అంటే ఆ విద్య దేనికి నేర్చుకోవాలా? ద్రోణాచార్యుల వారిని చంపడానికే విద్య నేర్చుకోవాలా? ద్రోణాచార్యుల వారు ఏకలవ్యుడికి విద్యను బోధించకుండా తిరస్కరించాడు, కానీ ద్రుపద కుమారునికి విద్యను బోధించాడు. ఈయన విద్య నేర్చుకునేది తన్ని చంపేయడానికే. మరి అక్కడ ఏకలవ్యుడికి ఎందుకు తిరస్కరించాడు అంటే, ఇప్పుడు ఉదాహరణ మనం తీసుకున్న దాన్ని మనం చాలామంది ఇక్కడ బ్రాహ్మణ వ్యవస్థ అది ఇది అని మన ధర్మాన్ని నిందిస్తారు కదా. మనం అర్థం చేసుకున్నాం, ఇప్పుడు తుపాకులు అందరి దగ్గర లేవు, ఎందుకు ప్రభుత్వం అందరికీ ఎందుకు తుపాకులు ఇవ్వట్లేదు? అందరికీ ఆయుధాలు ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వట్లేదు అంటే అందరికీ ఆయుధాలు ఇస్తే వాళ్ళు మిస్యూజ్ చేస్తారు. ఏదో కిళ్ళి కొట్టు దగ్గర చిన్న గలాట అవుతుంది, ఆయన తుపాకీ వాడి దగ్గర ఉంటే వాడు ఎదుటివాడిని కాల్చి పడేస్తాడు. సో ఆయుధాన్ని దుర్వినియోగం చేస్తాడని చెప్పి అందరికీ ఇవ్వట్లేదు తుపాకులు. అప్పుడు కూడా ఎవరైతే ఆధ్యాత్మిక దృష్టి లేదో, శూద్ర అంటే శూద్రుడు అంటే జన్మతః కాదు, నేను ముందు శ్లోకంలో కూడా చెప్పినట్టుగా శూద్ర అంటే టెంపరరీ బెనిఫిట్, అంటే అశాశ్వతమైన సుఖం కోసం తప్పులు చేసేటువంటి వాళ్ళు, పాపాలు చేసేటువంటి వాళ్ళు, వీళ్ళని శూద్రులు అన్నారు, వీళ్ళని శూద్రులు అన్నారు. సో అటువంటి వాళ్ళకి ఆయుధాలు, పెద్ద పెద్ద విలువైనటువంటి ఆయుధాలు ఇస్తే వాళ్ళు దుర్వినియోగం చేస్తారు, అందుకోసం ఇవ్వట్లేదు. ఇప్పుడు ఎట్లాగా AK-47లు లేకపోతే గన్స్ ఇవన్నీ అందరికీ ఎందుకు ఇవ్వట్లేదు అంటే వాళ్ళు దాన్ని దుర్వినియోగం చేస్తారని ఇవ్వట్లేదో, అప్పుడు కూడా ఎవరైతే మంచి ఆధ్యాత్మిక దృష్టి ఇవన్నీ లేనటువంటి వ్యక్తులకి ఈ విలువైనటువంటి ఆయుధాలు ఇస్తే వాటిని దుర్వినియోగం చేస్తారు అనేటువంటి ఉద్దేశంతో అప్పట్లో ఇవ్వలేదు. అంతేగాని కుల వ్యవస్థ కాదు. ఇక్కడ చూడండి, ఈ ద్రుపద కుమారుడు తన్ను చంపేస్తాడు అని తెలిసి కూడా ఈ యొక్క విలువైనటువంటి విద్యలన్నింటినీ కూడా నేర్చుకునేదానికి వస్తే విశాలమైనటువంటి హృదయంతో ఒక బ్రాహ్మణుడి దగ్గరికి ఒక క్షత్రియుడు అన్నటువంటి వాడు విద్యను అభ్యసించడానికి వస్తే తిరస్కరించకూడదు అని చెప్పి, అది ఆ విద్యను తనను చంపడానికే వినియోగిస్తాడని తెలిసినా కానీ ఆయన దాచుకోకుండా ఇచ్చేశాడు. ఇది బ్రాహ్మణుని యొక్క ఉన్నతమైనటువంటి విశాలమైనటువంటి చైతన్యం. ఇవన్నీ మనకు తెలియదు, తెలియకుండా నిందించడమే. ఎవరని చెప్తారు, చూసావా మహాభారతంలో ఏం జరిగిందో, ద్రోణాచార్యుల వారు ఏకలవ్యుడికి ఇవ్వలేదు, ఇంకోరికి ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదయ్యా? ఇప్పుడు కూడా అట్టయితే ఇప్పుడు గవర్నమెంట్ మీరు గవర్నర్ అడగండి, ఇవ్వలేదంటే ఇది కుల వ్యవస్థని కొట్టిపడేయండి గవర్నమెంట్ని, వీళ్ళు కులాలు చూస్తున్నారు, మతాలు చూస్తున్నారు, అందుకని గన్నులు ఇవ్వట్లేదు, AK-47లు ఇవ్వట్లేదు. కాదే, దేనికోసం అది వాడు దుర్వినియోగం చేస్తాడని అప్పట్లో కూడా అంతేగాని అదేదో కుల వ్యవస్థ గిల వ్యవస్థ కాదనమాట. ఇది మనకేంటి అంటే మన శాస్త్రాలే మనకు తెలియదు, అందువల్ల ఎవడన్నా ఏదైనా లోపం ఇది అని చెప్తే దాన్ని మనం అంగీకరించేస్తాం. కానీ ఇక్కడ చూడండి, ద్రోణాచార్యులు వాళ్ళు ఎంత విశాల హృదయమే, తన్ను చంపేస్తాడని తెలిసినా కానీ ఆడొచ్చి విద్యను అడిగితే ఇచ్చేస్తా ఉన్నాడే. ఇది కదా బ్రాహ్మణత్వంలో ఉన్నటువంటి గొప్పతనం. సో అందువల్ల మనం ఏంటి అంటే ఇటువంటివన్నీ కూడా మనం శాస్త్రం ద్వారా అర్థం చేసుకునేదానికి మనం ప్రయత్నం చేయాలా. ఇక్కడ దుర్యోధనుడు వచ్చి ఆయన చెప్తున్నాడనమాట. ఏమని అంటే, ఏదో పుండు మీద కారం చల్లినట్టుగా ఈ రాజకీయ నాయకులందరూ కూడా ఏంటి అంటే ఏదన్నా పొందాలా అంటే ఎదుటి వ్యక్తి బలహీనతను తెలుసుకొని దాన్ని రెచ్చగొట్టి కులాల మధ్య చిచ్చు పెట్టడం, మతాల మధ్య చిచ్చు పెట్టడం, రాష్ట్రాల మధ్య చిచ్చు పెట్టడం, వాళ్ళకి పదవులు వస్తే చాలు అంతే. సో అదే రకంగా ఇక్కడ ఏంటి అంటే పర్ఫెక్ట్ ఒక పొలిటీషియన్ లాగా, ఒక రాజకీయవేత్తలాగానే దుర్యోధనుడు ఆయన ఏమంటున్నాడంటే, ద్రుపదపుత్రుడు ఆయన దక్షతతో, మళ్ళా అక్కడ ఈయనకు సుర్రనాల చాలా దక్షతతోటి ఆయన ఇక్కడ గొప్పగా సైన్యాన్ని అంతా కూడా ఏర్పాటు చేశాడు అని చెప్పి ద్రోణాచార్యుల వారితోటి అంటూ ఉన్నారనమాట. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఏది ఎందుకు జరిగింది అనేటువంటిది ఆచార్య ముఖాంతం మనం తెలుసుకునేదానికి ప్రయత్నం చేయాలి, ఆధ్యాత్మికత. అంతేగాని ఎవడో వాడికే తత్వం తెలియదు, ఆడికే తత్వం అర్థం కాదు. అటువంటి వ్యక్తి ఏదో లోపం చూపిస్తాడనమాట. చూపిస్తే ఇప్పుడు నేను ఇందాక ఇచ్చింది ఉదాహరణ అదే, గవర్నమెంట్ గన్స్ అందరికి ఇవ్వట్లేదంటే వాళ్ళు కులం వివక్ష చూస్తున్నారు, మతం వివక్ష చూస్తున్నారు, అందువల్ల ఇవ్వట్లేదు కాదు, దాన్ని దుర్వినియోగం చేస్తారని ఇవ్వట్లేదు. ఇంతకు ముందు కూడా ఎవరికన్నా విద్యను ఇవ్వాలా అంటే వాడి యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇంకోటి ఏంది అంటే వాడు దాన్ని ధర్మానికి అనుగుణంగా ఉపయోగిస్తాడా, ధర్మానికి విరుద్ధంగా ఉపయోగిస్తాడా, ఇవన్నీ కూడా ఆలోచించేవాళ్ళు. ఆలోచించి ధర్మానికి అనుగుణంగా వాడు దాన్ని వినియోగించాలన్నటువంటి వాడి దగ్గర ప్రతిజ్ఞ కూడా చేయించుకొని అప్పుడు విద్యను వాడికి బోధించేవాళ్ళు. ఇవన్నీ కూడా నియమాలు ఉండేటువంటివి. అట్ట కాకుండా ఎవడికి పడితే వాడికి విలువైన విద్యలన్నీ కూడా ఇచ్చేస్తే వాళ్ళు ఎవరన్నా ఒక అందమైన స్త్రీని చూస్తారు, నాకు వశమవ్వు అంటారు, వశంగాను అంటే నీ మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించేస్తానంటారు. అప్పుడు అది అపాత్రదానం అవుతుంది కదా, ఆ విద్య దుర్వినియోగం అవుతుంది కదా. సో ఇటువంటివన్నీ కూడా క్యాలిక్యులేషన్స్ ఉండేటివి, పరిగణలోకి తీసుకునేటువంటి వారు తీసుకుని ఆ వ్యక్తికి పరీక్షలు చేసి, ఇప్పుడు ఐఏఎస్ అంటే దానికి ఎగ్జామినేషన్ ఉంటుంది, దానికి అంత ప్రిపరేషన్సు, టెస్ట్లు, వాడు క్వాలిఫై అయితేనే వాడిని ఐఏఎస్ సీట్ వస్తుంది వాడికి. ఇంతకు ముందు కూడా ఈ ఆచార్యులు వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఐపీఎస్ అయినా అంతే, ఒక్కో దానికి ఇప్పుడు ఏదైనా ఉద్యోగం రావాలంటే దానికి ఎగ్జామ్స్ రాయాలా, సో ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంతకుముందు ఎవరికి పడితే వాడికి, ఇప్పుడు క్లర్కుగా ఉండేదానికి కూడా అర్హత లేనటువంటి వ్యక్తి ఎవడైనా కానీ వాడు ఫెయిల్ అయిపోతాడు. ఇప్పుడు ఐఏఎస్ దీనికి ఆమె వాడిని ఫెయిల్ అయిపోయినా కానీ వాడిని తీసుకెళ్ళిపోయి ఐఏఎస్లో సీట్ ఇచ్చి వాడికి అంతా చదివిపించి చేయాలని చెప్పి అంటే అది ఎంత ఇల్లాజికల్ అది. అదే రకంగా ఇంతకు ముందు రోజులు, ఇప్పుడు ఎట్లాగా ఈ టెస్టులు ఇవన్నీ ఉన్నాయో ఇంతకు ముందు రోజుల్లో కూడా ఎవడైనా వచ్చి బ్రహ్మాస్త్ర విద్య నేర్చుకోవాలా, లేకపోతే ఇంకో విలువైన విద్య నేర్చుకోవాలా, ఇవన్నీ అంటే వాడికి కూడా టెస్టులు ఉండేటివి. వీడు నిజంగా అర్హుడా అనర్హుడా, అర్హుడైతేనే నేర్పించాలా, అనర్హుడైతే నేర్పించకూడదు, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఉన్నాయి, అప్పుడు ఉన్నాయి. దాన్ని మనం అర్థం చేసుకునేటువంటి దృష్టి లేని దానివల్ల అప్పుడు అదేమో కరెక్ట్ కాదు, అప్పుడు అదంతా లోపము అని చెప్పి నిందిస్తూ, ఇప్పుడు జరిగేదేమో కరెక్ట్. ఇప్పుడు కూడా ఏబిసిడీలు రానోడు కూడా ఇచ్చేయండి, అవకాశం ఇచ్చేసేయండి, ఐఏఎస్ అయిపోవడానికి అవకాశం ఇచ్చేయండి. ఎట కుదురుతుంది? కుదరదు కదా, వాడికి క్వాలిఫికేషన్ ఉండాలి కదా మినిమం. అందువల్ల ప్రతిదీ కూడా మనం గురువు ద్వారా, అందుకనే భగవద్గీతలో భగవంతుడు ఒకటి చెప్పాడు, ఎవరు పిచ్చి పిచ్చిగా అర్థం చేసుకోకూడదు భగవతత్వాన్ని.
భగవంతుడు అందుకే చెప్పాడు, తద్విధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయాం ఉపదేక్షింతితే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శన. తత్వాన్ని దర్శించిన వ్యక్తి ద్వారా ఈ జ్ఞానాన్ని మనం అర్థం చేసుకునే దానికి ప్రయత్నం చేయాలా, ఇది భగవంతుడు చెప్పినటువంటిది. సో అందుకని మనం ఈ యొక్క ఆధ్యాత్మిక దీన్ని ఎవరో అన్నారు మీ దాంట్లో కుల వ్యవస్థ ఉంది అని, ఇప్పుడు కూడా ఉందయ్యా. ఇవన్నీ కూడా ఎవరికి పడితే వాడికి ఏదంటే అది ఇచ్చేయడానికి కుదరదు. దానివల్ల లోక కళ్యాణం బదులు లోక వినాశనం అవుతుంది. వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని ఇవన్నీ కూడా వీళ్ళు జరిగాయి చరిత్రలో. ద్రోణాచార్యులు మహానుభావుడు ఆయన చంపేస్తాడని తెలిసినా కానీ అతనికి విద్యను బోధించాడు. సో అందుకని ఇంకోటి ఏంటంటే ఒక అవగాహన తత్వాన్ని తెలిసిన వ్యక్తి ద్వారా తత్వాన్ని అర్థం చేసుకోవాలా. తర్వాత ఇంకోటి ఏంటి అంటే మన మనసు కూడా పవిత్రంగా ఉంచుకోవాలి. ఏదన్నా జ్ఞానాన్ని మనం స్వీకరించాలంటే దానికి మనం ఆ మనసు పవిత్రంగా ఉండాలా. ఏ విషయాన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలనేటువంటి దృష్టిని రావడానికి సాధన కూడా చేయాలి. అప్పుడే ఆ సాధన ద్వారా మన మనసు పవిత్రంగా ఉన్నప్పుడే ఇదంతా ఒక పవిత్రమైన దృష్టితో అర్థం చేసుకోవాల్సినటువంటి సబ్జెక్ట్ ఆధ్యాత్మికత అంతా కూడా. పార్షియాలిటీ లేకుండా యథార్థం ఏంటి, ఎందుకు ఇట్ట జరిగింది అనేటువంటిదంతా కూడా యథార్థంగా అర్థం చేసుకోవాలంటే మనసు దానికి తగ్గటువంటి మానసిక చైతన్యం ఉండాలి. ఆ మానసిక చైతన్యం అట్లా రావాలంటే మనం సాధన చేయాలి. సాధన చేస్తూ ఈ తత్వాన్ని అర్థం చేసుకునే దానికి మనం ప్రయత్నం చేయాలి. అందుకని ప్రతినిత్యం కూడా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ప్రతినిత్యం జపించండి, ఆనందించండి, తరించండి. హరే కృష్ణ.